ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. మన ఇంట్లో, మనం నివసిస్తున్న ఇంట్లో ఎవరికైనా హెల్త్ సరిగా లేకపోయినా, అంటే ఒకరి తర్వాత ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నా, ఈరోజు ఒకరికి బాగుంటే మరొకరికి బాగలేకుండా ఉన్నా, మీ అందరికీ ఇంట్లో అభిమానం, గౌరవం, మర్యాద, ప్రేమ అన్నీ ఉన్నా, మీరందరూ ఒకే చోట కూడినప్పుడు ఒకరికొకరికి మాట పొంతన కుదరక కొంచెం వితండవాదం జరుగుతూ ఉన్నా, ఆ ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మీరు చేయవలసింది ఏంటంటే, నేను చెప్పే చిన్నపాటి రెమెడీ ఫాలో చేయండి. మీ ఇంట్లో దీనికి ఎవ్వరూ అవసరం లేదు, ఆ ఇంట్లో వారు ఎవరైనా చేయొచ్చు. ఆ ఇంటి ఇల్లాలు చేయొచ్చు, ఆ ఇంటి పెద్దవారు చేయొచ్చు, ఆ ఇంట్లో బాధ్యతగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఈ చిన్నపాటి పూజా విధానం చేస్తే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది. మనం ఎంత సంపాదించాం, ఎంత బాగా ఉన్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉన్నాం అన్నదే ఇంపార్టెంట్. అంటే మనం ఎంతో ప్రేమగా ఫ్యామిలీ పట్ల ఉంటాం, భార్య పట్ల, బిడ్డల పట్ల, అమ్మా నాన్న పట్ల ఉన్నా కూడా ఒక్కో టైంలో అనుకోకుండా కొన్ని గొడవలు, సమస్యలు, ఇబ్బందులు, కోపాలు, పంతాలు, పౌరుషాలు వస్తూ ఉంటాయి. తరువాత మనకే అనిపిస్తుంది, అలా ఉండకుండా ఉంటే కొంచెం బాగున్నేమో, ఇలా చేయకుండా ఉంటే కొంచెం బాగున్నేమోనని పొరపాటున కోప్పడి పిల్లలను దెబ్బ కొడితే వాళ్ళని కొట్టేది ఒక దెబ్బే కావచ్చు, దానివల్ల మనం ఎంత బాధపడతామనేది మీకు తెలియందేమీ కాదు. వాళ్ళని కొట్టే ఆ ఒక్క దెబ్బ వాళ్ళ జీవితం అభ్యున్నతి కోసం తప్ప వాళ్ళ మీద కోపం ఏది కాదు. పిల్లలు సరిగా లేనప్పుడు వాళ్ళని దండించకపోతే ఇది తల్లిదండ్రులు తప్పు. చాలామంది అంటూ ఉంటారు, పాప సరిగా లేదండి, బాబు సరిగా లేడండి, మీరు వాళ్ళని దండించండి, మీరు వాళ్ళని కొంచెం భయం పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఏ ఆ ఇంటి ఇల్లాలు కూడా భయం పెట్టచ్చుగా. చాలామంది అంటే ఆ ఇంటి ఇల్లాలే కాదు, ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయన అనగా వాళ్ళ నాన్నగారు కూడా వాళ్ళ మమ్మీకి చెప్తాడు, పిల్లలు సరిగా లేరు, నువ్వు వాళ్ళని ఒక దెబ్బ కొట్టు, వాళ్ళని తిట్టు, వాళ్ళకి భయం పెట్టు అని చెప్తూ ఉంటారు. మీరు వాళ్ళకి చెప్పేదేంటి? మీరు ఆ ఇంట్లో నీ పిల్లలు నీ మాట వినాలి, నీ భార్య నీ మాట వినాలి. మీరు భార్య మాట విన్నా భర్త బాట మీరిన్నా తప్పు లేదు, కానీ పిల్లల మాటలు అన్నీ మీరు వినద్దు. వాళ్ళు చెప్పే దానిలో ఏది కరెక్ట్ ఉంది, ఏది వాస్తవం ఉంది, ఏది అవాస్తవం ఉంది అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనం ఒక దెబ్బ కొడితే పిల్లలు బాధపడతారని మీరు బాధపడద్దు. ఈరోజు మీరు సరిగా లేకుండా, మీరు సరిగా పిల్లల్ని పెంచకుండా వాళ్ళని ఒక దెబ్బ కొడితే ఎక్కడ బాధపడతారంటే రేపు సొసైటీలో వాళ్ళు చాలా దెబ్బలు తినాల్సి వస్తుంది. ఇది దయచేసి మీరు మనసులో పెట్టుకోండి. ఫస్ట్ పిల్లలకి కొట్టడం ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకి అర్థమయ్యేలాగా కూర్చోబెట్టి చెప్పండి. అప్పుడు పిల్లలు అర్థం చేసుకుంటారు. చెప్పండి, మళ్ళీ చెప్పండి, వినకపోతే అప్పుడు భయం పెట్టండి. అంతేకాని పిల్లల్ని ఎలా పడితే అలా కొట్టకూడదు. అలాగని వాళ్ళకి చెప్పకుండా మనం ఏది నిర్ణయాలు తీసుకోకూడదు. వాళ్ళకి ఫస్ట్ అర్థమయ్యేలా చెప్పాలి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఈ రోజులో మనం వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇస్తామో లేదో పక్కన పెట్టండి, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇది జీవితం. వాళ్ళకి నువ్వు ఎంత బంగారం ఇస్తున్నావు, ఏ బండి తీసిస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎంత ప్రాపర్టీ కూడపెడుతున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళని ఏమి చదివిస్తున్నావు, నువ్వు చదివించే ఆ చదువులో నీ పిల్లలు ఎంత సంస్కారంగా ఉన్నారన్నది మాత్రమే ఆలోచించు. వాళ్ళకి ఇవ్వవలసింది ఒక్కటే, ఎడ్యుకేషన్, చదువు. జీవితంలో ఒక్క చదువు ఉంటే జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో చదువు అనేది లేకపోతే జీవితంలో ఎన్నున్నా కూడా వ్యర్థమే. అదీ కాక ఈ పోటీ ప్రపంచంలో దయచేసి పిల్లల పట్ల శ్రద్ధ వహించండి, పిల్లల్ని బాగా చదివించండి, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి. వాళ్ళు చేసే స్నేహం ఎలా ఉందో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా వాళ్ళ బ్యాగ్స్ తరచూ చెక్ చేయండి. తప్పుగా కాదు, దానిలో మన పిల్లలు మంచివాళ్లే, కానీ వాళ్ళు చేసే స్నేహం ఎలా ఉంటుంది? మన గుమ్మంలో ఉన్నప్పుడు మన పిల్లలు బంగారమే, గుమ్మం దాటాక ఎలా ఉంటారో కొంచెం ఆలోచించండి. అలాగే వాళ్ళ మొబైల్ చెక్ చేయండి, వాళ్ళ వాట్సాప్ చెక్ చేయండి. ఈరోజు నువ్వు చెక్ చేయకుండా ఉంటే ఏదైనా రేపు ఇబ్బంది అయినప్పుడు అది రేపు పోలీసు వాళ్ళు చెక్ చేస్తే అది ఎంత బాధాకరంగా ఉంటుందో కొంచెం ఆలోచించండి. పిల్లలు తప్పు చేస్తారు అన్నది కాదు, వాళ్ళు ఎక్కడ తప్పుదారిలో నడుస్తారో అన్నది మన బాధ్యత. దయచేసి అర్థం చేసుకోండి. అయితే ఏ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఏం చేయాలంటే వారంలో ఒకరోజు, అది ఆదివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, శనివారం రోజు కావచ్చు, ఈ నాలుగు వారాల్లో నేను చెప్పి ధూపం వేస్తే అద్భుతంగా ఉంటుంది. అదేంటంటే బొగ్గులు, ముందుగా మనం బొగ్గులు ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ బొగ్గులు కుదరకపోతే మనం నుప్పులుగా ఉండేది ఒక పిడక, దాని మీద కాస్త కర్పూరం పెట్టి ఓ పిడకని మండించుకోవాలి. అంటే సిటీలో ఉన్న వాళ్ళైతే ఓ పిడక పూజ స్టోర్లో తెచ్చుకొని దాన్ని కొంచెం మండించి రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకోవాల్సింది కొబ్బరి తురుము, వెండి కొబ్బరి తురుము, కొద్దిగా చక్కెర, కొద్దిగా పచ్చ కర్పూరం, ఈ మూడు తయారు చేసి పెట్టుకోవాలి. మూడే మూడు: వెండి కొబ్బరి తురుము, కొద్దిగా పంచదార, కొద్దిగా పచ్చకర్పూరం. ఈ మూడు మనం నుప్పుల్లో వారంలో ఒకరోజు మన ఇంటి ఆవరణం మొత్తం ఎక్కడ మిస్ కాకుండా, ఈవెన్ మనం పడుకునే బెడ్ కింద కూడా, బాత్రూమ్, కిచెను, బాల్కనీ, హాలు మొత్తం ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉంటుంది అని మనకు అనిపిస్తుందో ఈ మూడిటిని కలిపి మన ఇంట్లో ధూపం వేస్తే వారంలో ఒకరోజు ఆ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. అలా మీరు ధూపం వేసిన నాడు ఓ నిమ్మకాయ తీసి అడ్డంగా కట్ చేసి కుంకుమ పూసి పసుపు బొట్టు పెట్టి గుమ్మానికి ఆ పక్కో బద్ద ఈ పక్కో బద్ద పెట్టి ఓ నిమ్మకాయ దిష్టికి తీసి బయట కొట్టండి. ముఖ్యంగా ఈ పూజ సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే మహా అద్భుతం. ఏ ఇంట్లో ఇలా ధూపం వేసి నిమ్మకాయ బయట పెట్టి ఓ కొబ్బరికాయ దిష్టికి తీసి కొడతారో ఆ ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పిల్లలు, పెద్దవారు, కుటుంబ సపరివార సమేతం అంతా అద్భుతంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ మీ కుటుంబం సుభిక్షంగా ఉండాలి అని మీరు అనుకుంటే నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీ కుటుంబ సపరివార సమేతం అంతా సుభిక్షంగా ఉండండి. కృష్ణార్పణ.